హలో అండి, నమస్తే. Welcome to my channel renu tho kasepu. Varahidevi 6వ రోజు పూజ కూడా అద్భుతంగా జరిగిందండి. అదేంటో కానీ రోజు రోజుకి అమ్మకి దగ్గరవుతున్నట్టు, అమ్మ మన ఇంట్లో అంటే మన ఇంట్లో మెంబర్ లాగే అనిపిస్తుంది. పోయిన సంవత్సరం కూడా పూజ చేశాను కానీ 9 రోజులు చేయలేకపోయానండి. ఆఖరి 3 రోజులు మాత్రమే చేశాను. అప్పుడు నాకు ఎటువంటి అనుభవాలు లేవు, మనసుకి తృప్తిగా అనిపించింది అంతే. కానీ ఈసారి కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త మార్పులు నిజంగా మన జీవితంలో జరిగితే కానీ మనం నమ్మలేం కదా. ఇక 6వ రోజు ప్రసాదం విషయానికి వస్తే నేను పానకంతో పాటు రవ్వ కేసరి చేశానండి. రవ్వ కేసరిని అందరం చేసుకుంటాం, కానీ అమృతంలా ఉండాలంటే మాత్రం ఇలా చేయాల్సిందే. జ్యూసీ జ్యూసీగా అసలు రవ్వ కేసరి కూడా ఇంత రుచిగా ఉంటుందా అనిపిస్తుంది. మరి అమ్మవారి కోసం చేసేటప్పుడు అంతే ప్రేమగా, అంతే రుచిగా, అంతే జాగ్రత్తగా చేయాలి కదా. మరి ప్రసాదం ఇంత రుచిగా రావాలంటే అమ్మని మనసు నిండా నింపుకోండి, అమ్మని తలుచుకుంటూ చేయండి. అమృతం అంటే అమృతంలా ఉంటుంది. ముందుగా కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పును వేయించుకొని పక్కకు తీసుకోండి. నేను ప్రసాదం కోసం కాబట్టి చాలా తక్కువ అమౌంట్ చేస్తున్నాను. తర్వాత అదే నెయ్యిలో ఒక చిన్న గ్లాస్ ఉప్మా రవ్వను వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని చేసుకున్నా కానీ తక్కువ అమౌంట్ కాబట్టి 10 అంటే 10 నిమిషాలు అయిపోతుంది. కొంచెంసేపటికి చక్కగా ఇలా నూనె పైకి తేలుతూ ఉంటుంది, మంచి సువాసన వస్తుంది, రంగు కూడా లైట్గా మారుతుంది. అప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే రవ్వ వేసామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. కలుపుతూ ఉంటే వెంటనే గట్టిపడిపోతుంది. తర్వాత ఇందులో అదే గ్లాస్ తోటి 1 గ్లాస్ బెల్లం వేసుకోవాలి. మేము స్వీట్ చాలా తక్కువగా తింటాం కాబట్టి 1 గ్లాస్ బెల్లమే వేసాను. ఇది లైట్గా ఉంటుంది స్వీట్. మీరు కనుక స్వీట్ ఇష్టంగా తినే పని అయితే 2 గ్లాసులు బెల్లం వేసుకోండి. చక్కెర అయితే 1.5 గ్లాస్ చక్కెర సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగేదాకా కలుపుతూనే ఉండాలి. మీరు ఇలా కూడా తీసేసి తినొచ్చు, ప్రసాదంగా కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. కానీ అమృతంలా ఉండాలంటే మాత్రం ఇందులో ఇప్పుడు అదే గ్లాస్ తోటి మరో 2 గ్లాసుల పాలు కూడా వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ స్టేజ్లో పాలు వేయటం వలన జ్యూసీ జ్యూసీగానే కాకుండా టేస్ట్ అమోఘంగా ఉంటుంది. తొందరపడకుండా ఈ పాలన్నీ మళ్ళీ ఎగిరిపోయేదాకా చక్కగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో మంచి కలర్ కోసం, ఫ్లేవర్ కోసం కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తోనే వేసానండి. ఇలా నెయ్యి అంతా బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా దంచుకున్న యాలకుల పొడి వేసుకొని మరోసారి చక్కగా కలుపుకోవాలి. మళ్ళీ ఈ కేసరి దగ్గర పడి ప్యాన్కి అంటుకోకుండా వచ్చేదాకా కలుపుకోవాలన్నమాట. ఇలా ప్యాన్ని వదిలేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి వేరే పని చేసుకుని వచ్చే లోపల ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. నేనైతే జీడిపప్పును చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయించాను. ఇలా అయితే ప్రతి బైట్లోనూ మనకి జీడిపప్పు కరకరలాడుతూ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, అమృతం లాంటి కేసరి రెడీ. నేను చెప్పానని కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకే నచ్చేస్తుంది. ఈరోజు శుక్రవారం కదా, మరి నేను వేసిన ముగ్గు కూడా చూపించాలి కదా. చాలా సింపుల్ 3 chukkala muggu. అలాగే వేస్తే వాకిట్లో చాలా అందంగా ఉంటుంది. చూస్తానికి కష్టం అనిపిస్తుంది కానీ గమనిస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది.
కదలకుండా ఒక్కచోటే కూర్చొని 5 నిమిషాల్లో వేసేసానండి.
ముగ్గు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నట్లు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేశాక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు సపోర్ట్ చేస్తుంటే ఇంకా ఇంకా మంచి వీడియోస్ తోటి రోజు మీ ముందుకు వస్తాను.
కలర్స్ కూడా ఎక్కువ వాడకుండా సింపుల్గా ఇలా 2 కలర్స్ తోటి ముగ్గు అయిపోతుంది. టైం లేకుండా త్వరగా అయిపోవాలంటే ఫ్రైడే రోజు ఈ ముగ్గు the best. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.